The Apollo University, University of Leicester, thirty-five lakhs fees for three year B Tech C S E U K.
Yedukondalavada Venkataramana Govinda Govinda. జ్యోతిష్యుడు చెప్పినట్టు గుడికి వెళ్తున్నాను. ఆ పిల్లని చూపించే భారం నీదే తండ్రి. స్వామి. రే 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 దరిద్రుడా, కడుపు అన్నం తిన్నావా గడ్డి తిన్నావురా? రండి రండి, ఇప్పుడు చేసుకుంటారు, ఏమడం చేసుకుంటారు చేసుకోండి. రా రా రండి, మొత్తం రండి, ఎంతమంది వచ్చినా భయలేదు ఈసారి. రండి, రా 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 రా, బెదిరించి వెళ్ళిపో, చంపేసాయి చంపేసావా, ఏం భయలేదు, చంపేసుకో చంపేసుకో.
ఒరే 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 అన్నవరం, రే ఏమైందిరా నీకు?
ఏం చెప్పమంటావు బాబు, పైనుంచి కిందకు ముదిరిపోతున్నా పెళ్లి కాలేదు. పక్క ఊళ్ళో పేరెంటాల తల్లి ఆలయం ఉందంట, అక్కడికి పెళ్లి కాని వాళ్ళే వెళ్ళాలంట. అక్కడికి వెళ్తే లట్టక్కన పెళ్లి అయిపోద్దంట.
అయితే మాత్రం గుడికి ఈ అవతారంతో వెళ్తావా?
ఏం చెప్పమంటారు బాబు, అదంతా పెద్ద కథలే. ఉన్న బట్టలు మొత్తం పాడైపోయినాయి, మిగిలింది ఒకటే జత, అది సంచిలో పెట్టుకున్నా, అక్కడికి వెళ్ళేసుకో.
అయితే నేను వస్తాను, పద.
మీరెందుకులే బాబు, మీకు వెయ్యి ఎకరాల పొలం ఉంది, కో అంటే కోటి మంది అమ్మాయిలు దొరుకుతారు.
నిజమే, చెట్టంత మనిషిని చేలోకి పంపుతున్నారు తప్ప శోభనం గదిలోకి పంపాలని పెద్దానికి తెలియటం లేదు. ఒరే ఒరే అన్నవరం, నేను పేరంటాల తల్లి గుడికి వస్తాను, తీసుకెళ్తావా?
ఇంకా ఆలస్యం ఎందుకు బాబు, పదండి.
ఒరే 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 అన్నవరం, గుడిలోకి వెళ్లే ముందు కొలంలో కాళ్ళు కొడుకుని వెళ్ళడం ఆచారం రా.
బాలేవాళ్ళ బాబు గారు, మనం ఇక్కడికి వచ్చినందుకు కాళ్ళు చేతులు కడుక్కోవడానికే? మీరు కాళ్ళతో కడుక్కోనండి, నేను వెళ్తాను, నేను వెళ్ళిపోతాను బాబు.
అమ్మా తల్లి, ఏంటమ్మా ఈ అన్యాయం? నాకు ఇంతవరకు పెళ్లి కాకపోవడం ఏంటమ్మా? నేనేమన్నా భేదోండా బిక్కోండా అడుక్కుతుంటున్నానా? నాకు రాయలసీమ రామన్న చౌదరి గారి పొలం పక్కన వంద ఎకరాల పొలం ఉంది కదమ్మా, నాకు సరైన జోడీ చూడు తల్లి.
అమ్మా తల్లి, పోతురాజుపాలెంలో నాకు పెద్ద మేడ ఉంది, డిబ్బి సవర్ల బంగారం ఉంది. అయినా కూడా నా బాస బాగోదని ఎవరు నన్ను మనవాటానికి రావడం లేదమ్మా. మొట్టమొదటిసారి నీ గుడికి వచ్చా, నాకు పెనువిట్టి దొరికేటట్టు చెయ్యి. అలాగ చేస్తే నీ డిప్పీలో ముప్పై రూపాయలేస్తా.
డెబ్బియా ముప్పియా? ఈ భాష ఏంటి తల్లి? నీ పేరేంటి?
ఎంకమ్మ.
ఎంకమ్మ. భగవంతుని ఇంత అందాన్నిచ్చి ఇంత దరిద్రమైన పేరు పెట్టాడేంటి?
పేరుదేముంది, వెంకు అని పిలుచుకోవచ్చుగా. అది సరి, నీ పేరేంటి?
నా పేరు అన్నవరం. ఏంటి నచ్చలేదా? వాంతొస్తున్నట్టుందా? ఇష్టం లేకపోతే అను అని పిలవచ్చు కదా. నాకు వంద ఎకరాల పొలం ఉంది తెలుసా?
ఇన్నా ఏంటి?
నన్ను పెళ్లి చేసుకుంటావా?
మంగళవారం నన్ను చూసుకోవడానికి పోతిరాజుపాలెంలో ఓ పెద్ద మేడ ఉంది కదా, అక్కడికి రా. మిగతా విషయాలు గుళ్ళో మాట్లాడుకుంటే ఏం బాగుంటది, అక్కడ మాట్లాడుకుందా. వస్తాను.
డెబ్బి ముప్పి గారు, మీరు చూసిన అమ్మాయిని నేను ఎతికి పట్టుకుంటా. ఈ లోపు మీరు నాకు సాయం చేయాలి.
ఏమిటిది?
గొడుగు సరిగ్గా పట్టుకో. ఏ వంగలేకపోతున్నావా? పనిచేసే పద్ధతి ఇదేనా?
ఏయ్, ఎవడ్రా నువ్వు?
ఎవడ్రా నువ్వు? తాడు నిలబడ్డా నిలబడ్డావు, నేను ఎవడో చెప్పు.
ఓ, చిన్నమ్మగారిని చూడటానికి వచ్చారు మీ కాబోయే అయ్యగారు.
దండాలు బాబు, వెళ్ళండి.
నువ్వురా.
పెద్దయ్య గారు అమ్మగారు లేకుండా ఈ చూసుకోవడాలేంటో.
రేయ్, కొంచెం ఎక్కువ చేస్తున్నట్టున్నావు.
ఎస్.
ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచాలి. వీడు కొంచెం చదివిచ్చాను, నెత్తురెక్కుతున్నాడు. వీడి సంగతి తరువాత. కుర్చీ కుర్చీ.
అరుకు
వస్తున్నాను అమ్మాయి గారు.
బుద్ధుందా నీకు? కొట్టానట చూడు. క్షమించండి, వేరే కాపీ తెప్పిస్తాను.
వద్దు.
ఓ కూర్చో.
ఏంటా ఈ అమ్మాయి చూస్తే నోరూరుతుంది.
ఊరాల్సింది నీకు కాదు బాబు, నాకు. వెన్నుపోటు పడవద్దు.
ఒరే, చాలా ఎక్కువగా మాట్లాడుతున్నావు. నాకు నోరూరుతుంది. కుర్చీలో కూర్చుంది ఆ పిల్లని చూసి కాదు, కింద కూర్చుంది పని పిల్ల, దాన్ని చూసి.
ఓ
ఏంటిది, నా మనసు పాలేరు మీదకి పోతుంది ఏంటో.
అయ్యగారిని ఏమైనా ప్రశ్నలు అడగండి అమ్మగారు.
నేనా?
పొద్దున్నే టిఫిన్ ఏం తీసుకుంటారు అని అమ్మగారు అడగమంటున్నారు.
టిఫినియా? టిఫిన్ ఎవడు పెడతాడు మొక్క? పొద్దున సర్దుకుడు లాగించేస్తాం.
ఏంటి అలా అరిచారు?
చచ్చిపోయిన మా అమ్మా నాన్న గుర్తొచ్చినప్పుడు అని అలుస్తా.
అలాగా, మరి సర్ది కూడా అంటున్నారేంటి?
ఆరోగ్యానికి చాలా మంచిదని ఈ మధ్య సర్ది కూడా అలవాటు చేసుకున్నారు కదా యజమాని.
వెంకు, నీకు పొలం ఎంత ఉంది?
పొలమా? ఆ ముప్పి
ముప్పయ్య. అమ్మాయి గారు ఏం చదువుకున్నారు?
మూడో గెలాసు థర్డ్ స్టాండర్డ్.
కల్లాస. అమ్మాయి గారు ఏంటి అలా మాట్లాడుతున్నారు?
అది అచ్చ తెలుగు అంతరించిపోతుందని అలా మాట్లాడుతున్నాం.
ఇంతకీ మా అమ్మగారు నచ్చిందా?
నచ్చింది.
నచ్చింది
ఒరే, నాకు ఈ పని పిల్ల నచ్చింది.
నాకు, ముప్పి నచ్చింది.
అయితే నువ్వు దాన్ని చూసుకో, నేను దీన్ని చూసుకుంటాను.
అమ్మా, వంద ఎకరాల ఆసామినని చెప్పినందుకు ముప్పి డెబ్బై అనే పిల్లని పరిచయం చేసి పెద్ద శిక్ష చేసావు తల్లి. తప్పైపోయిందమ్మా, క్షమించే తల్లి. ఈసారి అలా చేయను. మంచి పిల్లనిచ్చి పెళ్లి చేయమ్మా, అలాగేనా? ఆ తల్లి, అమ్మా, అమ్మా, సూపర్ ఫిగర్ తల్లి.
నాకింకా పెళ్లి కాలేదు తల్లి. వంద ఎకరాల మాగానే ఉంది, యాభై ఎకరాల కొబ్బరి తోట ఉంది, కానీ పెళ్ళాం లేదు. పెళ్లిళ్ళ సీజన్ అయిపోతుంది. మంచి పిల్లని చూపెట్టి పుణ్యం కట్టుకో తల్లి.
నాకు కూడా పెళ్లి కాలేదు తల్లి. నేను నీకు పురాతన భక్తురాలిని కదా. ఏడు అంతస్తుల మేడనిచ్చావు, ఏడు వరాలు నగలిచ్చావు, కానీ మొగుడు లేడు.
మొగుడు లేడా? తొలి ప్రేమ మీద నీకు నమ్మకం ఉందా పట్టు చీర?
మలి ప్రేమ మీద నీకు నమ్మకం ఉందా సిలుకులాల్చి?
ఉంది ఏడంతస్తుల మేడ.
నేను నీకు నచ్చానా వందెకరాల ఆసామి?
నువ్వు తప్ప ఎవ్వరూ నచ్చరు.
వచ్చే మంగళవారం నా ఇంటికి ఒకసారి రండి, నన్ను చూసుకోవడానికి.
తొలి ప్రేమలు అంత తడిచిపోయావా?
తడిసి ముద్దయిపోయాను.
ఇదెంత ఇదెంత అంతే కదా.
ముప్పై డెబ్బై.
ఇప్పుడు నువ్వు తొలి ప్రేమలో పడ్డావే, దాని దగ్గరికి వెళ్ళి ఇది ముప్పై ఇది డెబ్బై అని చెప్తే దాన్ని చేసుకో.
అలాగే.
ఆ వెళ్ళు చేసుకోరా.
ఏ తొలి ప్రేమ ఆగు.
ముప్పై డెబ్బై
ఏ తొలి ప్రేమ టింగ్. ఇదెంత చెప్పు?
ఇదేంటి ఇది?
టింగ్ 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 మో.
ఇదెంత?
ఇదంతా ఎందుకండి?
ఎందుకంటే ఇదెంతో నువ్వు చెప్తేనే మన పెళ్ళి, అందుకు చెప్పు.
అది అది ముప్పి, అది డెప్పి.
ఒరే గుంటనక, వస్తున్నాను ఉంటారే. అచి సాచినోడా, నాకు వచ్చిన సంబంధాన్ని చెడగొడతావా?
ఏంటే బాగుతున్నావు?
నన్నే కొడతావా?
అమ్మా నన్నే కొడతావా? అమ్మా
చూడు, నువ్వు చేసింది తప్పో నేను చేసింది తప్పో మా చిన్నమ్మ గారిని అడుగుతాను.
ఈ విషయం మా చెన్నై గారిని చెప్తానే.
అచిబా.
పాలయ్యే
నీ పాసి మొహానికి పాలు కూడానా? సగం నేను తాగి సగం పిల్లికి పెట్టా.
ఇందులో కాస్త ఎనకల మంది కూడా కలుపుకోపోయావా? పేడ విరగడయ్యేది. అసలు నిన్ను అనుకుని ప్రయోజనం లేదే. నిన్ను నాకు కట్టబెట్టిన మా చెన్నయ్య గారిని అనాలి.
నేను కూడా మా చిన్నమ్మ గారు బలవంతం చేస్తేనే నిన్నే చేసుకున్నాను రా సచ్చినోడా. అయ్యో ఎంత పోసు కొట్టావయ్యా, వందే ఎకరాలు ఎగసాయి అన్నావు. నువ్వు సర్ది కూడా అన్నప్పుడే నేను తెలుసుకోవాల్సింది. నీ కాడగానా.
నువ్వు తక్కువ చేసావే, నువ్వు తక్కువ చేసావా? ముప్పి డెబ్బి అన్నప్పుడు నేను అర్థం చేసుకోవాల్సిందే. పట్టు చీర కట్టి మీ అమ్మాయి గారి నగలన్నీ దిగేసి సిగ్గుపడుతూ వచ్చి ఇలా కూర్చున్నావే. అసలు నీ దగ్గర ఏం ఆస్తుందని నేను చూసి నేను కాపురం చేయాలి.
ఎందుకు అరుస్తున్నావు?
అమ్మో అన్నవరం తగ్గు తగ్గు తొందరపడకు. అన్నవరం తగ్గు తగ్గు.
అయ్యా.
అయ్యా.